తెలంగాణ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ తాజాగా రెవెన్యూ అంశాలపై స్పందించడం జరిగింది. రద్దయిన వీఆర్ఓలను ఎలాంటి షరతులు లేకుండా యథావిధిగా గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలని టీఆర్ఈఎస్ఐ అధ్యక్షులు వంగ రవీందర్ రెడ్డి కోరారు. గోల్కొండ సతీష్ టీవీఆర్ఓ జేఏసీ చైర్మన్ రెవెన్యూ శాఖ మంత్రివర్యులతో మాట్లాడుతూ రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్రామ రెవెన్యూ వ్యవస్థను రెండు వేల ఇరవై ఐదులో రద్దయిన వీఆర్ఓలను పరీక్షల ద్వారా గ్రామ రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడం రాజ్యాంగ విరుద్ధమని వారు పేర్కొన్నారు.
గత ప్రభుత్వం అనాలోచిత విధానము, అశాస్త్రీయంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థను రద్దు చేసి ప్రజలకు గ్రామ రెవెన్యూ అధికారులకు మధ్య తగాదాలు పెట్టి గ్రామ రెవెన్యూ వ్యవస్థను రద్దు చేసే విధంగా కుట్రపూరితమైన విధానాలతో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకెళ్లిందంటూ పేర్కొన్నారు. ఆ క్రమంలో అనేక భూ ఆక్రమణలు జరిగి రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులకు గురై ఎన్నో ప్రభుత్వ భూములు ప్రైవేటు పరమై, ప్రైవేటు భూములు ప్రభుత్వపరమై రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామ రెవెన్యూ వ్యవస్థను మరలా తీసుకొస్తామని, ఆ వ్యవస్థలో రద్దయిన వీఆర్ఓలను నియమిస్తామని అనేక సార్లు వాగ్దానాలు చేసి వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి నూతన గ్రామ రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడానికి ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. కానీ ఆ వ్యవస్థలో గతంలో పనిచేసే అపారమైన ప్రజాపాలనలో అనుభవం ఉండి రెవెన్యూ చట్టాల మీద పూర్తి అవగాహన ఉండి పనిచేసిన రద్దయిన వీఆర్ఓలు అందరినీ ఎలాంటి షరతులు లేకుండా గ్రామ రెవెన్యూ వ్యవస్థలో నియమించే విధంగా కృషి చేయాలని మంత్రిని కోరడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉనికిని ఇంకా ఉన్నతాధికారులపైన చలామణి అవుతోంది. చాలా బాధాకరం. ఉన్నతాధికారులు కొంతమంది టీఆర్ఎస్ పెద్దలు చెప్పే సూచనలను కొన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి ఇటు విషయాన్ని పసిగట్టి అలాంటి ఉన్నతాధికారులను బదిలీ చేయాల్సిన అవసరం ఉందని జేఏసీ అభిప్రాయపడుతోంది. మంత్రిని కలిసిన వారిలో జేఏసీ నాయకులలో పల్లెపాటి నరేష్, అదనపు secretary general Chintala Murali, vice chairman L V Pratibha, vice chairman Srihari Naik Shekhar పాల్గొన్నారు.